ఏం వ్యాఖ్యలండి అది? ఒక హార్డ్ కోర్ క్రిమినల్, ఒక ఐసిస్ ఉగ్రవాదులు ఏ రకంగా మాట్లాడతారో, ఏ రకంగా శిక్షణా తరగతులు ఇస్తారో, ఏ రకంగా టెర్రరిస్ట్ క్యాంపులో శిక్షలు ఇస్తారో, ఆ రకంగా ఈ రోజు వైసీపీ పార్టీ మొత్తం ఒక ఐసిస్ ఉగ్రవాదుల సంస్థలా తయారైపోతుంది. ఏ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు. సభ్య సమాజం, పిల్లలు, భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు ఏమి పట్టలేదు వైసీపీ పార్టీకి, వారి నేతలకి. మంత్రులుగా వెలగబెట్టేశారు, ప్రజాప్రతినిధులు వెలగబెట్టేశారు. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, ఎటువంటి పార్టీల్ని మనం ప్రోత్సహిస్తున్నాం, ఎటువంటి పార్టీల్లోకి మన కుర్రవాళ్ళని, మన ముక్కుపచ్చలని, మన పిల్లల్ని, మన యూత్ని, మన యువతని పంపిస్తున్నాం. నేను ఆ తల్లిదండ్రులకి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క కుర్రవాళ్ళు మీ పెంచి కడుపు నవమాసాలు మోసి పెంచి కని చదివించి ఆ అల్లారు ముద్దుగా పెంచి ఎవరికి మీరు అప్పచెప్తున్నారు తల్లి తండ్రి? వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీకి మీరు గులాం చేసే విధంగా మీ పిల్లల్ని వాళ్ళ కోసం కన్నారా? మీరు పిల్లల్ని వాళ్ళకి బలిదానం చేస్తే కన్నారా మీ పిల్లల్ని? దయచేసి ఆపేయండి. వైసీపీ పార్టీలోకి మీ ఆ యువతను పంపించడం ఆపేయండి అని చెప్పి నేను తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటువంటి పార్టీలో రాజకీయ పార్టీలో ఉండాలంటే నేను అంటే యువత రావాలని అంటే నేను కూడా, మేము కూడా ఒక యువకులుగా రాజకీయ పార్టీలోకి వచ్చాం. గత 12 ఏళ్ళు భారతీయ జనతా పార్టీలో సేవలు అందిస్తున్నాం, తప్పేం లేదు. ఒక సిద్ధాంతాలు ఉన్న పార్టీ, మీ నచ్చిన పార్టీ చేయండి, కానీ ఇదే సిద్ధాంతం నాకు అర్థం కాదు. కన్ను గీటితే రాత్రిపూట కన్ను గీటితే లేపేసే పార్టీలో మీరు చేర్పిస్తారు మీ పిల్లల్ని? చంపేసంటే పట్టపగలు వెళ్ళి ఏమీ తెలియనట్టు పరామర్శించే ట్రైనింగ్ ఇస్తున్నారు పార్టీలు. అటువంటి పార్టీలో మీ పిల్లల్ని చేర్పిస్తారా? ఎంకరేజ్ చేస్తున్నారా? ఆడపిల్లలు ఏ రకంగా ఉంటున్నారు నాకంటే వైసీపీ పార్టీలో ఈ రకంగా మురికి వ్యాఖ్యలు మాట్లాడుతున్నటువంటి అధినేతలు ఈ రోజు వరకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు సమర్థించుకుంటున్నారు. ఎంత సిగ్గుచేటండి. ఆ పార్టీలో కనీసం ఎవరన్నా ఏదైనా పార్టీలో జరిగితే, సాంబశివరావు గారు ఇంతకాలం భారతదేశ చరిత్రలో ఏదైనా తప్పు జరిగితే పార్టీ డిస్టెన్స్ చేసుకుంటుంది, చేస్తారు. ఎమ్మెల్యేలు కొంత తప్పులు, ఎంపీలు కొంచెం తప్పులు మాట్లాడతారు దేశవ్యాప్తంగా. వెంటనే పార్టీ ఏమంటది, we are distancing our self from his remarks, personal remarks, ఆయన వ్యక్తిగత రిమార్క్స్ మా పార్టీ వ్యవహారం కాదు, దాని పార్టీ క్రమశిక్షణ సంఘం చూసుకుంటుంది అంటారు.
మళ్ళీ మీ దగ్గరకు వస్తా. ఎస్.
వీళ్ళు ఏంటండి నాకు అర్థం కాదు, ఏం పార్టీ నాకు అర్థం కాదు. దయచేసి ఆ తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించండి.